ఇటీవల ముగిసిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. వీరి విజయానికి ఎన్నికలకు ముందు కూటమి ప్రకటించిన ఉమ్మడి మేనిఫెస్టో కూడా ఒక కారణం. అందులో పెన్షన్లు పెంపు అంశం పైన సామాన్యుడికి అమితంగా ఆకర్షించిందని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వృద్ధాప్య పెన్షన్ 4,000, దివ్యాంగులకు 6,000కు పెంచుతామని హామీ ఇచ్చారు. ఏప్రిల్ నెల నుంచి పెరిగిన సామాజిక భద్రతా పెన్షన్లు అందిస్తామని హామీ ఇచ్చింది. పెరిగిన పెన్షన్ జులై 1వ తేదీన అందించేందుకు అధికారులు కసరత్తులు చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 65.30 లక్షల మంది పెన్షన్లు లబ్ధిదారులుండగా ఇప్పటి వరకు పెన్షన్లు నగదు చెల్లింపులకు గాను నెలకు 1939 కోట్లను ప్రభుత్వం విడుదల చేస్తూ వచ్చింది. ఏప్రిల్ నుంచి 4,000 పెన్షన్లు పెంచుతామని అమలు చేస్తే ఒక్కొక్కరికి 7,000 చొప్పున జులై 1న పెన్షన్ పంపిణీ చేయాల్సి ఉంటుంది. పెరిగిన పెన్షన్లు 4,000తో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలకు 1,000 రూపాయల చొప్పున 3,000 మొత్తం కలిపి వచ్చే నెలలో ఒక్కొక్కరికి 7,000 పంపిణీ చేయనున్నారు. మరోవైపు దివ్యాంగులకు 6,000 చొప్పున పెన్షన్లు జులై 1న పంపిణీ చేయడానికి 4,400 కోట్లు అవసరమవుతాయని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. ఆగస్టు నుంచి అయితే నెలకు 2,800 కోట్లు వ్యయం అవుతుందని లెక్కగట్టారు అధికారులు. ఈ నివేదికను ప్రభుత్వానికి అందించనున్నారు. దివ్యాంగ పెన్షన్లదారులు రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల మంది ఉన్నారు. వీరికి ప్రస్తుతం 3,000 పెన్షన్లు అందిస్తున్నారు. వీరి పెన్షన్ను 6,000కు పెంచుతామని హామీ ఇచ్చారు. పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు 15,000, కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000 పెన్షన్లు అందిస్తామని కూటమి మేనిఫెస్టోలో పేర్కొంది. వీరందరికీ వివరాలను వైద్య శాఖ నుంచి పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారులు సేకరిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కూడా 50 ఏళ్లకే పెన్షన్లు అమలు చేస్తామని ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించారు. ఈ సామాజిక వర్గాల్లో 50 ఏళ్ల పైబడిన వారు ఎంతో మంది ఉన్నారనే వివరాలను కూడా సమీకరిస్తున్నారు. రేపు సీఎంగా chandrababu ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మంత్రి మండలి కూర్పు జరుగుతోంది. ఆ తరువాత రాష్ట్రంలో కూటమి సర్కార్ పాలన కొనసాగుతోంది. అనంతరం జులై 1న పెన్షన్ల పంపిణీ సాధ్యాసాధ్యాలపై సర్కార్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.